హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmi Diaries. ఈ summer లో మనందరికీ చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి చీరను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ చీరతోనే ఉందండి మన వీడియో మొత్తము. ఒక్క కాటన్ చీర ఉంటే చాలండి, ఈ summer లోని ఈ మండే ఎండల్లోని మన ఇంటిని చల్లగా ఉంచుకోవచ్చు. ఎలాంటి ఏసీలు కూలర్లతో పనే లేదండి. రూపాయి ఖర్చు లేకున్నా ఇంటినే ఏసీ లాగా మార్చుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను. ఒక కాటన్ చీరను తీసుకోవాలండి. మీ దగ్గర ఏదైనా పాత చీర ఉంటే ఈ విధంగా తీసుకొని వాటర్లో శుభ్రంగా తడిపేయండి. తడిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు పిడుచుకోవాలండి. ఈ చీరని మొత్తం ఇప్పేయాలండి. ఇప్పేసి మనకి ఇంట్లోని విండోస్ కానీ లేదా కర్టన్స్ కట్టిన తాళ్ళు ఉంటాయి కదా, అక్కడ కానీ మీకు ఎక్కడ వీలు పెడితే అక్కడండి ఈ చీరని మొత్తానికి సెట్ చేసుకోండి. అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి బయట నుంచి గాలి వస్తుంది కదా, ఆ గాలి తగిలేటట్టు ఈ చీరను వేసుకున్నట్లయితే మనకి ఈ చీరకు తడి ఉండడం వల్ల బయట నుంచి గాలి వస్తుంది కాబట్టి మనకి చల్లగా తగులుతుందండి. ఈ చల్లని గాలి దగ్గర ఏ ఏసీలు కూలర్లు పనికిరావండి. అంత బాగుంటుంది, అంత హాయిగా ఉంటుంది. న్యాచురల్గా ఇంటినే మనము కూల్గా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే నాకు వీలు పడిన చోట ఈ విధంగా సెట్ చేసుకున్నాను శారీని. మీకు ఎక్కడ వీలు పడితే అక్కడ వీలు పడినట్లు కట్టుకోండి. చూసారు కదా, ఒకవేళ ఇంత పెద్దది కట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదు అనుకుంటే కాటన్వి చిన్న చిన్న చున్నీలు కానీ లేదా ఏవైనా నైటీస్ యూస్ చేయనివి కట్టు ఉంటాయి కదండి, అవైనా సరే తడిపేసి ఈ విధంగా చైర్స్ పైన లేదంటే ఏవైనా చిన్న చిన్న టేబుల్స్ పైన కూడా వేసుకోవచ్చు. పైన ఫ్యాన్ వేసి ఉండాలండి. బయట నుంచి గాలి కూడా ఎంతో కొంత వస్తూ ఉంటుంది కాబట్టి ఈ చల్లదనానికి గాలి అనేది మన ఇంట్లోకి చల్లగా వస్తుందండి. ఇల్లు అల్లా కూల్ అవుతుంది. మనకి ఎంత మధ్యాహ్నం అయినా సరే వేడిగాలి అనేది మనకు అస్సలు తగలదు. ఒక్కసారి విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడంటే ఏసీలు కూలర్లు ఉన్నాయి కానీ మన పాతకాలంలో ఇవన్నీ లేవు కదండి. న్యాచురల్గా ఇంటిని చల్లగా ఉంచుకునేవారు ఈ విధంగా చేసుకొని. అస్సలు ఏమీ ఖర్చు లేదండి. చక్కగా ఒక కాటన్ చీర కానీ లేదా కాటన్ చున్నీలు కానీ ఉంటే సరిపోతుంది. ఈ చీర తడి ఆరిపోయినప్పుడు ఏం చేస్తారంటే వాటర్ బాటిల్ కానీ లేదా మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా మంచిదండి. వాటర్ను ఫిల్ చేసుకొని అది తడి ఆరిపోతుంది అన్నప్పుడు చీర పైన చైర్స్ పైన వేసుకున్న ఇలాంటి చున్నీస్ పైన వాటర్ని స్ప్రే చేసుకుంటే మళ్ళీ అది చల్లగా అయిపోతుందండి. అంతేనండి, తడి ఆరిపోయినప్పుడు ఈ విధంగా వాటర్ని స్ప్రే చేసుకుంటే ఆ చల్లదనం అనేది అలాగనే ఉంటుంది, అస్సలు తగ్గిపోదండి. చూసారు కదా, స్ప్రే బాటిల్ లేదనుకుంటే చిన్న వాటర్ బాటిల్ క్యాప్కి హోల్స్ పెట్టేసి వాటర్ని ఫిల్ చేసుకుని స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. చాలా వరకు ఈ పద్ధతిని అప్పట్లో ఉపయోగించేవారండి. ఇప్పుడిప్పుడంటే తగ్గిపోయింది చాలా వరకు. విలేజ్లో ఇప్పటికీ ఇవి పాటిస్తూ ఉంటారు, చాలా వరకు తెలిసే ఉంటుంది. కానీ న్యాచురల్ పద్ధతిలో సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి విధంగా ట్రై చేసి చూడండి. ఏసీలు కూలర్లు ఎందుకు అని అనిపిస్తుందండి. దీని ముందు అంత చల్లటి గాలి వస్తుందండి ఒక్కసారి విధంగా ట్రై చేశారంటే. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఇలా చేయడం వల్ల మన వంతుగా గ్లోబల్ వార్మింగ్ ని తగ్గించిన వాళ్ళు అవుతాము, అలాగే విద్యుత్తుని కూడా ఆదా చేసిన వారం అవుతామండి. గ్లోబల్ వార్మింగ్ ఎక్కువ అవడం వల్ల ఓజోన్ పొర దెబ్బతిని వేడి అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉందండి, తగ్గడం అనేది అస్సలు లేదు.
ఏసీల వాడకాన్ని తగ్గించి ఇలాంటి నేచురల్ పద్ధతిలోని ఇంటిని చల్లగా ఉంచుకుంటే సరిపోతుందండి. ఎలాంటి ఖర్చు కూడా ఉండదు. అయితే ఈ గ్లోబల్ వార్మింగ్ని తగ్గించడానికి, కరెంటుని ఆదా చేయడానికి మనమంతా ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దామండి. మన చేతుల్లోని పనే కదా. ఇప్పుడైతే మాకు అంతగా ఎండ ఏం అనిపించలేదు, కానీ summer అంటే మే ఏప్రిల్ వచ్చేస్తుంది కదా, మాకు కొద్దిగా ఎండలే ఉంటాయి. మేము ఇంట్లో అయితే ఏసీలు కూలర్లు ఏం లేవండి, కావాలనే కొనుక్కోలేదు. ఎందుకంటే అంత వేడేమీ లేదు కాబట్టి మేము తీసుకోలేదండి. దట్టు మా పిల్లలకి ఏసీలు కూలర్లు అలవాటు చేయాలనుకోవట్లేదండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇబ్బందిగా ఉందనుకుంటేనే తీసుకుంటామండి, అంతవరకు తీసుకోము. అయితే ఏసీలు కూలర్లు ఉన్న వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కాదండి. అలా అనుకుంటే మేము ఎప్పుడో తీసుకోవాలి. మా పిల్లలకి కావాలని మేము అలవాటు చేయకూడదు అనేసి చేయలేదండి. ఎందుకంటే మన ఇంట్లో ఏసీలు కూలర్లు ఉంటాయి కానీ మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి ఉండవు కదండి. అక్కడ వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పుడు మనం అలవాటు చేయకూడదండి. హెల్త్ కూడా ఏసీలు కూలర్లు అస్సలు మంచిది కాదు. కాబట్టి వీలైనంత వరకు వీటిని తగ్గించడానికే ట్రై చేద్దాము. టేబుల్ ఫ్యాన్స్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటాయి కదండి. టేబుల్ ఫ్యాన్ నుంచి కూడా గాలి అనేది వేడిగా తగలకుండా ఉండాలంటే రూమ్ లో అయినా హాల్లో అయినా విండోస్ ఉంటాయి కదా, ఒక కాటన్ క్లాత్ ని తడిపేసి విండోకి పెట్టేసి ఫ్రంట్న టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటే చల్లగా వస్తుందండి. న్యాచురల్ గా రూమ్ ని కూల్ గా ఉంచుకోవచ్చు మనము. ఎలాంటి ఏసీలు కూలర్లతో పనే లేదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా చల్లగా ఉంటుందండి. రూమ్ కానీ హాల్ కానీ మీరు ఎక్కడ పెట్టినా సరే వేడిగాలి అనేది అస్సలు తగలదు. ఈ summer లోని ఈ రెండు పద్ధతులు మీకు చాలా బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఏసీ కూలర్ లాంటి చల్లని గాలి మన ఇంట్లోకి వస్తుందండి. ఈ విధంగా చేశారంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.